నమస్తే, నేను జర్నలిస్ట్ నవత. ప్రియమైన మిస్టర్ రాహుల్ విన్సీ అలియాస్ rahul gandhi, ఇది ఓ ఆర్టికల్ సోషల్ మీడియాలో వచ్చింది. దీనికి సంబంధించి నేను ఒక పోస్టర్ని ప్లే చేస్తా, ఇప్పుడు చూడండి. చూసారు కదా, ఇది మయన్మార్లోని యాంగోన్లో ఒక నిరాడంబరమైన బడ్జెట్ రూమ్ మరియు అల్పాహార స్థలమైన గార్డెన్ గెస్ట్ హౌస్. ఇక్కడ మిమ్మల్ని అంటే రాహుల్ గాంధీని తరచుగా ఈ గెస్ట్ గెస్ట్ హౌస్కి వెళ్ళడానికి కారణం ఏంటి, ఎవరు ఆకర్షిస్తున్నారు, దయచేసి నాకు తెలియచేయగలరా? ఇది చాడా శాస్త్రి గారు బ్లిట్స్లో వచ్చిన ఆర్టికల్ నేపథ్యంలో లేవనెత్తిన ప్రశ్న. గార్డెన్ గెస్ట్ హౌస్లో ఎవరు రాహుల్ గాంధీని ఎక్కువగా ఆకర్షిస్తున్నారు? ఒక నిరాడంబరమైన బ్రేక్ఫాస్ట్ కలిగిన ఒక రెస్టారెంట్కి మీరు తరచుగా ఎందుకు వెళుతున్నారు? మీరు ఈ గార్డెన్ గెస్ట్ హౌస్లో ఉండే సమయంలో ఎలాంటి సెక్యూరిటీ ప్రోటోకాల్ని ఎందుకు తప్పించుకుంటున్నారు? సెక్యూరిటీ ప్రోటోకాల్ లేకుండా ఎందుకు వెళుతున్నారు గార్డెన్ గెస్ట్ హౌస్కి అనేది. అంతేకాకుండా అక్కడ ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ యజమాని సీసీ కెమెరాలను ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు? రాహుల్ గాంధీ ఈ గార్డెన్ గెస్ట్ హౌస్కి వెళ్ళినప్పుడు ఈ గెస్ట్ హౌస్ యజమాని సీసీ కెమెరాలను ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు? ఇవన్నీ కూడా సలాహుద్దీన్ షోయబ్ చౌదరి అనే బంగ్లాదేశ్ జర్నలిస్టు రాహుల్ గాంధీ సంబంధించి మనకు తెలియని చరిత్ర అంటూ ఒక పర్సనల్ లైఫ్కి సంబంధించిన పూర్తి ఉదాంతాన్ని బయట పెట్టారు. ఈయనకు సంబంధించిన అనేక రిలేషన్షిప్స్ని, వాటి వెనుక ఉన్న కారణాలను, అవి ఏ ఏ దేశాలతో ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ దేశాలలో ఈయనకు పాస్పోర్ట్స్ ఉన్నాయి, సుబ్రహ్మణ్యం ఆ ఈయన బయటకు తీయడంతో దీని మీద బ్లిట్స్ పత్రికకు సంబంధించి బంగ్లాదేశ్ జర్నలిస్ట్ సలాహుద్దీన్ షోయబ్ చౌదరి మొత్తం ఆ వెనక ఉన్న కథా కమ్యూనిస్ట్ తీసే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని, రాహుల్ గాంధీకి చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఆ రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా హిందూగా కంటే కూడా అన్యమతాలకు సంబంధించి ఉత్సాహాన్ని చూపించేవాడని, ఆయన చాలా కంపెనీలలో పేరు పేరు లేకుండా మోసం చేయడానికి సిద్ధంగా ఉండేలాంటి కంపెనీలలో కూడా ఆ పార్ట్నర్షిప్లో ఉన్నాడని, ఈయన పార్ట్నర్షిప్లో ఉన్న ఒక కంపెనీ మీద అనేక పెద్ద అభియోగాలు ఉన్నాయని, రాహుల్ గాంధీకి తెలియని అనేక అంటే ప్రపంచానికి తెలియని రాహుల్ గాంధీ ఉదాంతం చాలా ఉంది అని. ఏదేమైనా సలాహుద్దీన్ షౌ షోయబ్ చౌదరి చెప్పిన, బంగ్లాదేశ్ జర్నలిస్ట్ చెప్పిన ఈ విషయాల మీద ఇప్పుడు వరకు కూడా రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన ఖర్గే లాంటి నేతలు కానీ ఎవరూ స్పందించలేదు. ఇంత పెద్ద అభియోగం, ఇది చిన్న అభియోగం కాదు. రాహుల్ గాంధీ యువ కాబోయే ప్రధాని అని, యువ నాయకుడు అని, కాంగ్రెస్ ని నడిపించే లీడర్ అని చెప్తున్నప్పుడు, ఇంత పెద్ద అభియోగాలు తన మీద వస్తున్నప్పుడు ఇవన్నీ అబద్ధాలు, వీటికి సాక్ష్యాలు లేవు, బంగ్లాదేశ్ జర్నలిస్ట్ మీద ఒక యాక్షన్ తీసుకుంటాం, ఎందుకు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు, ఆయన చెప్పిన దానికి ప్రూఫ్స్ ఏంటి అని మాట్లాడకుండా బంగ్లాదేశ్ జర్నలిస్ట్ కూడా చాలా క్లియర్గా ఎవ్రీథింగ్ ప్రూఫ్స్ తోటి, ఫొటోస్ తోటి బయట పెట్టాడు. చాలా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసి అప్రిషియేట్ చేయాలి నిజంగా. అలాంటి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయాలంటే గట్స్ ఉండాలి, ఆర్థిక వనరులు ఉండాలి, తెగింపు ఉండాలి. అవి మూడిటితో ఇంత పెద్ద విషయాన్ని బయటకు తీసుకొచ్చాడంటే మామూలు విషయం కాదు. మరి ఈ విషయం వాస్తవమా కాదా అనేది ప్రజలు చర్చించుకుంటూ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో మౌనం అర్ధ అంగీకారమే అంటున్నారు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం It'sMeNavatha ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్గా నిలవండి. జై భారత్.